రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ. శ్రీరామ జయ జయ సీతారామ జయ జయ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ.
నా పేరు కాళ్ళ నాగభూషణరావు, విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి, అంటే ఈ మూడు జిల్లాలకి కార్యదర్శిని. ఈరోజు గోపాష్టమి సందర్భంగా మన మెంటాడ గ్రామంలో గోవుతోటి తిరువీధుల పాదయాత్ర జరిగి గోవు తాలూకా ప్రాముఖ్యతని వివరించడం జరుగుతుంది. ఈరోజు గోపాష్టమి ప్రతి ఏరియాలోని దేశమంతా గోపాష్టమి జరుగుతుంది. కారణం ఏంటంటే ఒక హిందూ కుటుంబానికి గోవు చాలా ముఖ్యమైనది. గోవు లేకుండా మనిషి లేడు. సర్వదేవతా నిలయము గోవు. ప్రతి రైతు పూర్వకాలంలో గోవు ఇంట్లో పెంచుకొని పిల్లల్లాగా గోవు పాలు పిల్లలకి పట్టేవారు. గో ఆధారిత వ్యవసాయం చేసేవారు. ఏదైతే గోమూత్రము ఔషధంగా ఉపయోగపడుతుంది. అలాగే గో మలం అంటే గోవు పేడ, ఆవు పేడ అంటారు. ఆవు పేడ ఈరోజు గ్యాసుల కింద వాడుతున్నారు. అలాగే పై దేశాల్లో కూడా ఎక్స్పోర్ట్ చేసి కేజీ 60 రూపాయలు గో పేడని అమ్ముతున్నారు. కాబట్టి అంత గొప్పదైన సర్వదేవతా నిలయమైన మన గోవుని కాపాడుకోవడం మన ముఖ్య ధర్మం. ప్రతి హిందూ ఇంట్లో గోవు ఉండాలన్న ఒక సంకల్పంతో మనం ఈ తిరువీధుల్లోని ఈరోజు గోపాష్టమి సందర్భంగా పర్యటన చేయిస్తున్నాము, పాదయాత్రలు చేయిస్తున్నాము. జై శ్రీరామ్. కేవలం గోమాన్యం గో పాలే కాకుండా గో ధూళి కూడా మనకి క్యాన్సర్ నుంచి విముక్తి పొందుతుంది. గోధూళి, అలాగే గోవు మీద నుంచి వచ్చిన గాలి కూడా ఆ మనుషులకి తగలడం వల్ల మనిషి ఆరోగ్యం కూడా ఉంటాడు. కాబట్టి ఇవన్నీ ప్రతి ఇంట్లో గోవు ఉండాలి. అలాగే గోవుల్ని ఏదైతే వధశాలకి పంపించకుండా ప్రతి ఇంట్లోని గోవు పెంచుకోవాలి. అందరూ కూడా ఇప్పుడు చాలామంది గోవులు పెంచుకోలేక వధశాలకు అమ్మేస్తున్నారు. అలా కాకుండా ప్రతి ఇంట్లోని గోవు ఉండాలి. ఒకవేళ గోవు మీ దగ్గర ఉండి పెంచుకోవడానికి అవకాశం లేకుంటే, లేదంటే దేవాలయాలకి ఇవ్వాలి తప్ప వధశాలలకి, కషాయ వాళ్ళకి గోవులు ఇవ్వకూడదు. ఇది ప్రజలకు అందరికీ చెప్పాలన్న ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం తీసుకుంటాం.